హాయ్, హలో, నమస్తే, welcome to hit TV. నేను మీ నిర్మల. ప్రస్తుతం మనమైతే ఇప్పుడు Cherlapally Railway Station దగ్గర ఉన్నాము. చాలా మందికి తెలిసే ఉంటుంది Cherlapally Railway Station అంటే, కానీ తెలియని వాళ్ళందరి కోసం తెలియజెప్పడానికి మేము ఇక్కడికి వచ్చాము. ఇప్పుడు హైదరాబాద్ నగరంలో సికింద్రాబాద్ అలాగే కాచిగూడ, నాంపల్లి స్టేషన్ల రైల్వే స్టేషన్ల వద్ద మాత్రం టెర్మినల్స్లో చాలా రద్దీ పెరగడం వల్ల కూడా ఇక్కడ మరి చర్లపల్లి రైల్వే స్టేషన్లో కూడా చాలా అద్భుతంగా కూడా కొత్త కొత్త హంగులతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది రైల్వే స్టేషన్ అని కూడా చాలా మంది చెప్తుండడం కూడా మనం చూసాము. ఇప్పుడు అదే రైల్వే స్టేషన్ దగ్గర మనం ఉన్నాము. మరి లోపల చాలా అంటే చాలా అద్భుతంగా కూడా ఏర్పాటు చేశారు. మరి విమానాశ్రయాన్ని తలపించేలాగా ఫారెన్ స్టైల్స్తో కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది విశాలమైన స్థలంలో అని కూడా చెప్తూ ఉన్నారు. మరి అది ఎంతవరకు నిజమో, ఎలా కట్టారు అసలు, కార్ పార్కింగ్ కావచ్చు, ఆటో పార్కింగ్ కావచ్చు, బైక్ పార్కింగ్లు ఇవన్నీ కూడా ప్రయాణికులకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చాలా విశాలమైన ప్లేస్లో కూడా ఈ రైల్వే స్టేషన్ని ఏర్పాటు చేసే చేయడం జరిగింది అని కూడా చెప్తున్నారు. మరి అవి ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎలా ఏర్పాటు చేశారు, ఆ కొత్త హంగులు ఏంటి అసలు అందరూ తెలుసుకునే అవసరం కూడా ఉంది కాబట్టి అవన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీకోసం మీకు చూపించడానికి మేము రెడీగా ఉన్నాము, చూడడానికి మీరు కూడా రెడీగా ఉండండి. వెళ్దాం పదండి మరి చూడడానికి. మరి లోపలికైతే రానే వచ్చేసాము. ఇక్కడే మనం చూస్తున్నాము పార్కింగ్ ప్లేస్లో ఉన్నాం ప్రస్తుతం అయితే. ఇక్కడ కార్ పార్కింగ్ని ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ప్రతి ఒక్క చోట కూడా బోర్డింగ్లు ఏర్పాటు చేసి ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా కార్ పార్కింగ్ ఎక్కడుంది అని చెప్పేసి కూడా వాళ్ళు వెతుక్కొని వెతుక్కోకుండా ఇబ్బందుల పాలు కాకుండా కూడా ఇక్కడ బోర్డింగ్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదే కాకుండా మరి ఈ కార్ పార్కింగ్ అనే దాన్ని చాలా విశాలంగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. Car parking separate, bike parking separate అని కూడా ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. ఏర్పాటు చేసే విధానం కూడా చాలా అంటే చాలా అద్భుతంగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మనం చూస్తున్నాము సీసీ రోడ్లతో, అలాగే మధ్య మధ్యలో గ్రీనరీ చెట్లతో కూడా మంచి అద్భుతమైన కండ్లకు ఆహ్లాదకరంగా కనిపించేలాగా కూడా ఇక్కడ చాలా చక్కగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ పార్కింగ్ ప్లేస్ ఇంత అద్భుతంగా తయారు వీళ్ళు ఇక్కడ నిర్మిస్తే లోపల ఇంకా రైల్వే స్టేషన్ ఎంత అద్భుతంగా ఉందో కూడా మనం చూడాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఇది మొత్తం కూడా రైల్వే స్టేషను ఏర్పాట్లు గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇక్కడ ఏర్పాటు చేయడానికి, ఎందుకంటే మన హైదరాబాద్లో ముఖ్యంగా గుర్తుకొచ్చేది రైల్వే స్టేషన్ అంటే సికింద్రాబాదు అండ్ కాచిగూడ, నాంపల్లి, ఈ మూడే గుర్తుకొస్తూ ఉంటాయి ప్రతి ఒక్కరికి. కానీ ఇప్పుడు కొత్తగా అక్కడ చాలా మంది రద్దీ పెరుగుతోంది, ప్రయాణికుల రద్దీ. ఎందుకంటే రోజు రోజుకి జనాభా పెరగడంతో కూడా ప్రయాణికుల రద్దీ పెరుగుతుంది కాబట్టి ముఖ్యంగా ఈ ప్లేస్ని ఎంచుకొని ఇక్కడ చెర్లపల్లిలో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఇక్కడ రైల్వే స్టేషన్ ఏర్పాటు చేయడానికి కూడా రెండు వందల ఇరవై ఒక్క కోట్లను కూడా మంజూరు చేయడం జరిగింది. కానీ ఈ పనులన్నీ కూడా పూర్తయ్యేసరికి నాలుగు వందల యాభై కోట్లు కూడా ఖర్చు పెట్టినట్టుగా తెలుస్తుంది. మరి నాలుగు వందల యాభై కోట్ల ఖర్చుతోటి ఎంత గొప్పగా అసలు ఇక్కడ నిర్మించారు రైల్వే స్టేషన్ అనేది కూడా మనం తెలుసుకునే అవసరం ఉంది. మరి లోపల ఎలా కట్టారు, ఏం కట్టారు చూద్దాం. ఎందుకంటే చాలా లెక్కలు ఉన్నాయి ఇక్కడ. ఐదు ఫ్లా తొమ్మిది ప్లాట్ఫామ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఐదు లిఫ్ట్లని, ఐదు ఎస్కలేటర్లను కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది అని కూడా చెప్తున్నారు. కాబట్టి మరి అవన్నీ కూడా మీకు చూపిస్తాను, ఎందుకంటే చాలా అద్భుతంగా ఉంది. హైదరాబాదులో శంషా శంషాబాదులో ఎయిర్పోర్టు ఎలాగైతే ఉందో ఆ ఎయిర్పోర్టును మించిన రైల్వే స్టేషన్ ఉంది హైదరాబాద్లో అని చెప్పుకునే చరిత్ర కలిగినటువంటి, చరిత్రను సృష్టించేటువంటి ఇక్కడ Cherlapally Railway Station అయితే కళ్ళకు చాలా ఆహ్లాదకరంగా కనిపిస్తుందని కూడా మనం చెప్పుకోవచ్చు. మరి అవన్నీ కూడా మనము చూసే ప్రయత్నం చేద్దాం, లోపలికి వెళ్దాం పదండి. మరి ఇదే Cherlapally Railway Station. మనమైతే ఇప్పుడు లోపలికి ఎంటర్ అయ్యాము. మరి కొత్తగా కట్టిన Cherlapally Railway Station ఎంత అద్భుతంగా ఉంది కండ్లకు అనేది కూడా ఇప్పుడు మనం చూడబోతున్నాం. చూస్తున్నాం కదా, చుట్టూ కూడా మంచి పెయింటింగ్స్తో ఎంతగానో ప్రేక్షకుల్ని, ఇక్కడికి వచ్చే ప్రయాణికుల్ని అలరించేలాగా కూడా అందంగా కూడా ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రతి ఒక్కటి కూడా మెట్రో టైప్లో కూడా లగ్జరీగా, డిలక్స్గా కట్టడం జరిగింది. ఇక్కడ చూస్తున్నాం డిజైన్స్ కూడా ఎంత చక్కగా ఉన్నాయో. ఇవన్నీ కూడా మనం చూసినట్లయితే మనకు ఒక ఎగ్జిబిషన్ టైప్లో కూడా కనిపిస్తున్నాయి. మరి ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా స్టార్టింగ్లోనే, ఎంట్రన్స్లోనే మనం లోపలికి ఎంటర్ అవ్వగానే కూడా ఇక్కడ బోర్డింగ్ ఏర్పాటు చేయడం కూడా జరిగింది. మరి బోర్డింగ్లో అన్నీ కూడా ప్రయాణికులకు ఈజీగా ఉండేలాగా, వాళ్ళు తెలుసుకునేలాగా ప్లాట్ఫారమ్స్ అంటే తొమ్మిది ప్లాట్ఫామ్స్ ఎక్కడున్నాయి, ఎలా ఏంటి అనేది కూడా చూపించడం జరిగింది. మళ్ళీ అలాగే executive lounge, station manager, escalator, మెట్లకు దారి, లిఫ్టు, రిజర్వ్ లాంజ్, ఫుడ్ ప్లాజా, అలాగే prepaid air condition waiting room అంట మళ్ళీ, అలాగే శౌచాలయం కూడా అంటే టాయిలెట్స్ టాయిలెట్స్ కూడా లేడీస్కి సపరేటు, జెంట్స్కి సపరేటు అని చెప్పేసి కూడా వాళ్లకు ఏర్పాట్లు చేయడం కూడా జరిగింది. అంతేకాదు శిశు శిశు సంరక్షణ గదులు కూడా ఉన్నాయి ఇక్కడ. శిశు శిశు సంరక్షణ గదులు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మళ్ళీ అంతే వెయిటింగ్ హాల్స్ కూడా ఉన్నాయి. వెయిటింగ్ హాల్స్ కూడా చాలా చోట్ల చూసాము, చూడలేదని కాదు. ఇక్కడ ఏంటి స్పెషల్ అంటే లగ్జరీగా ఏర్పాట్లు చేయడం జరిగింది. వెయిటింగ్ హాల్స్ కావచ్చు, అలాగే పిల్లలను సంరక్షించుకునే గది కావచ్చు, అలాగే ఇక్కడ ఫుడ్ ప్లాజాలు కూడా కొత్త ఒక కొత్తగా వెరైటీగా కూడా ఇక్కడ కట్టడం జరిగింది. అవి కూడా చూద్దాము. అంతేకాకుండా ఎందుకంటే ఇటు సైడే ఉన్నాయని కూడా చూపిస్తున్నారు. మనం పైన కొన్ని, ఇక్కడ సైడ్లో కొన్ని ఉన్నాయి. మరి దివ్యాంగులకు అంటే ఇప్పుడు హ్యాండ్ క్యాప్డ్ వాళ్ళు ఉంటారు, హ్యాండ్ క్యాప్డ్ వాళ్ళకు కూడా టాయిలెట్స్ సపరేట్ ఉన్నాయి. అంటే లేడీస్కి సపరేటు, జెంట్స్కి సపరేటు, అలాగే దివ్యాంగులకు హ్యాండ్ క్యాప్డ్ వాళ్ళకు సపరేట్ కూడా కట్టించడం జరిగింది. ముఖ్య టికెట్ పర్యవేక్షణ అధికారి అంటే ఈ టికెట్ పర్యవేక్షణ అధికారి రూమ్ కూడా ఎక్కడుంది అని చెప్పేసి కూడా వెతుక్కోకుండా ఇక్కడికి వచ్చే ప్రయాణికులకు ఈజీగా ఉండడానికి కూడా దారి ఎక్కడ అని చెప్పేసి కూడా వాళ్ళు ఆరో మార్కుతో పెట్టడం జరిగింది. బుకింగ్ కార్యాలయము, లేడీస్ క్యా క్యాప్సూల్స్, అలాగే జెంట్స్ క్యాప్సూల్స్, ఫుడ్ కోర్టు ఇవన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది ఈ ఇక్కడ ఈ రైల్వే స్టేషన్లో. అది కూడా ఎలా అంటే ఒక ఫారెన్ టైప్లో కూడా ఒక ఎగ్జిబిషన్ లాగా కూడా ఇక్కడ లగ్జరీగా ఉండడం మనం చూస్తున్నాము. ఈ లిఫ్ట్లు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే రైల్వే స్టేషన్లల్లో లిఫ్ట్లు అనేటివి చాలా అరుదుగా చూసాము, కానీ ఇక్కడ మంచిగా ఇక్కడ లిఫ్ట్లు ఏర్పాటు చేశారు. ఇప్పుడు మెట్రో స్టేషన్ ఉంది, మెట్రో స్టేషన్లో అన్ని వసతులతో పాటు ఎంత లగ్జరీగా కట్టి మెట్రో టైప్లోనే చాలా అద్భుతంగా కూడా తీర్చిదిద్దడం జరిగింది. ఇక్కడ ఎంఎంటీఎస్ రైల్వే స్టేషన్ ఇంత అద్భుతంగా తీర్చిదిద్దడం అనేది ఇక్కడ ఫస్ట్ టైం చూస్తున్నాం హైదరాబాద్లో. మరి అందుకనే ఇక్కడ చాలా మంది ప్రేక్షకులు కూడా ఒక టూరిస్ట్ ప్లేస్ లాగా ఇక్కడికి వచ్చి అంత బాగా ఏర్పాటు చేశారా అనే విధంగా చూడటానికి కూడా ఇక్కడికైతే చాలా మంది ప్రజలు కూడా వస్తున్నారు ప్రయాణికులతో పాటు అనేది కూడా మనం చూస్తున్నాము. ఇగో చూస్తున్నాం కదా, మరి ఎస్కలేటర్ ఇక్కడ చూస్తున్నాం మనము. ఎందుకంటే ఇప్పటి వరకు హైదరాబాద్లో మెట్రో స్టేషన్లో మాత్రమే ఎస్కలేటర్లను ఏర్పాటు చేయడము, లేదా షాపింగ్ మాల్లలో, షోరూమ్స్లలో కూడా, సినిమా థియేటర్లలో ఎస్కలేటర్లు ఉండడం చూసాం. కానీ ఒక ఎంఎంటీఎస్ రైల్వే స్టేషన్లో ఇక్కడ ఎస్కలేటర్లను ఏర్పాటు చేయడం అంటే ఇక్కడే జరిగింది. సికింద్రాబాద్లో లేదు, కాచిగూడలో లేదు, అలాగే మనకి చూసుకున్నట్లయితే నాంపల్లిలో కూడా చాలా అరుదు. కాబట్టి ఇక్కడ మాత్రం ఐదు ఎస్కలేటర్లను ఏర్పాటు చేయడం కూడా జరిగింది, ఐదు లిఫ్ట్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎస్కలేటర్ ఎక్కడానికి ఇప్పటి వరకు కూడా చాలా మంది వృద్ధులైతే భయపడుతూ ఉంటారు, వాళ్ళ కోసం కూడా మరి ఈ మెట్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ఇగో చూస్తున్నాం కదా, ఇక్కడైతే ఇవన్నీ ప్లాట్ఫామ్స్ కోసం ఏర్పాటు చేసినటువంటివి. ఇప్పుడు ప్లాట్ఫామ్ వన్ నుంచి నైన్ వరకు ఎక్కడెక్కడ ప్లాట్ఫామ్స్ ఏంటి అనేది కూడా ఇక్కడ బారికేడ్స్ వేశారు. ప్రస్తుతం చూస్తున్నాం, ఎందుకంటే ఇంకా ఓపెనింగ్ అవ్వలేదు కాబట్టి ఇక్కడ బారికేడ్స్ వేశారు. ఇది ఓపెనింగ్ అయిన తర్వాత ఈ బారికేడ్స్ తొలగిస్తే అవతల సైడ్ అన్ని ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. ఆ ప్లాట్ఫామ్సే ఒకటి నుంచి తొమ్మిది ప్లాట్ఫామ్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏంటి, ఎటువైపు వెళ్తే ఏ ప్లాట్ఫామ్ అనేది కూడా చాలా క్లియర్గా కూడా చే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మనం చూస్తున్నాం కదా ఇక్కడ ఎంత కొత్తగా ఉందో. సైడ్స్ కూడా ఇక్కడ విశాలంగా కూడా ఇప్పటిదాకా చూసాము, లిఫ్ట్స్ కూడా చూసాము. లిఫ్ట్లలో కూడా దాదాపు పది మంది వరకు లిఫ్ట్లో విశాలంగా కూడా కిందికి వచ్చేటట్టుగా ప్లాట్ఫామ్ వరకు వచ్చేటట్టుగా ప్రయాణికులకు అందుబాటులోనే ఏర్పాట్లు చేశారు. చాలా గొప్పగా కూడా ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ మనం ప్లాట్ఫామ్స్ చూస్తున్నాం. ప్లాట్ఫామ్స్ అయితే చాలా రిచ్గా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇదంతా కూడా మరి బయట ప్లేస్లో చూ చూసాం కదా మనము రైల్వే స్టేషన్లో ఎలా ఉంది, ఆఫీసర్లు కూర్చునే, రైల్వే అధికారులు కూర్చునే ఆఫీస్ అంతా కూడా ఎంత లగ్జరీగా ఉంది కూడా చూసాము. మరి ఇక్కడి వరకు ఈ ప్లేస్ వరకు కూడా మరి ఆటోలు కావచ్చు, కార్లు కావచ్చు, అన్నిటికి కూడా ప్రవేశం ఉంది. ఇక్కడ వరకు వచ్చి ఇక్కడ దిగేసి లోపలికి ప్లాట్ఫామ్ వద్దకు వెళ్ళొచ్చు. మళ్ళీ ప్లాట్ఫామ్ నుంచి ఇక్కడికి వచ్చి ఈ నుంచి పికప్ చేసుకుంటూ ఉంటాయి క్యాబ్స్ అయినా ఏవైనా ఇక్కడ వరకు ఎంట్రీ ఉంది. చూసాం కదా, మరి అందరూ చెప్పినట్టుగానే ఎంతో అద్భుతంగా కూడా మరి ఈ స్టేషన్ అయితే railway station M M T S railway station తీర్చిదిద్దడం కూడా నిర్మించడం జరిగిందని కూడా తెలుస్తుంది. ఎందుకంటే సేమ్ మెట్రోని తలపించే విధంగా ప్లాట్ఫామ్కి వెళ్ళే దారి అయితే మనకు కనిపిస్తూ ఉంది. మరి ఈ దారి గుండా వెళ్తూ ఉంటే కూడా చాలా అంటే చాలా చక్కగా అద్భుతంగా లైటింగ్స్ కూడా నైట్ పూట ఇబ్బంది పడకుండా ప్రయాణికులకు లైటింగ్స్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ లైటింగ్స్ కానీ ఈ వెళ్ళే ప్లేస్ కానీ చాలా చక్కగా ఉంది, ఇబ్బందిగా విశాలంగా కూడా ఏర్పాటు చేశారు. అన్ని రైల్వే స్టేషన్లలో మనం చూసినట్లయితే అక్కడ రేకులతో లేదా చెక్కలతో ఏర్పాటు చేయడం జరిగింది. దారి వెళ్ళే దారి అనేది ప్లాట్ఫామ్కి వెళ్ళే దారి సౌండ్స్ వస్తూ ఉంటాయి. కానీ ఇక్కడ ఎంత లగ్జరీగా ఉందో చూడండి, అగో చూస్తుంటే కూడా చాలా అద్భుతంగా ఉంది. ఎప్పటికప్పుడు క్లీన్ చేయడానికి కూడా అక్కడ క్లీనర్లను కూడా పెట్టి క్లీన్ చేయిస్తూనే ఉన్నారు. ఎలాంటిది కూడా ఇబ్బంది కలగకుండా ఎప్పటికప్పుడు. అంటే ఇంకా వర్క్ జరుగుతూనే ఉంది, ఇక్కడ వర్క్ చేస్తూనే ఉన్నారు, వర్క్ జరుగుతూనే ఉంది. ఇంకా కొన్ని ప్రయాణికులకు వసతులు కల్పించడానికి కూడా, ఎందుకంటే వాటర్తో వాటర్ కూడా ఎక్కడికక్కడ కూడా ఒక పది అడుగులకు దూరంగా ఇరవై అడుగుల దూరాన కూడా ఈ వాటర్ను కూడా ప్రయాణికులకు అందుబాటులో ఉంచడం కూడా జరిగింది ఇక్కడనైతే. మరి అంతేకాదు, మరి చిన్న పిల్లలకు సంబంధించి తల్లులు ఉంటారు, బాలింతలు ఉంటారు, వాళ్ళందరూ కూడా ఫీడింగ్ ఇవ్వడానికి కూడా సపరేట్ రూమ్లను, గదులను ఏర్పాటు చేసినట్టుగా కూడా తెలుస్తుంది మనకైతే. మరి ఇలాంటి అద్భుతమైన రైల్వే స్టేషన్ ఇప్పుడు హైదరాబాద్ నగరంలో మొట్టమొదటిసారిగా నిర్మించారని కూడా మనం చెప్పుకోవచ్చు. మరి ప్లాట్ఫామ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. మరి ప్లాట్ఫామ్స్ ఎలా ఏర్పాటు చేశారో అది కూడా చూసే ప్రయత్నం చేద్దాము. మీకు చూపించే ప్రయత్నం కూడా నేను చేస్తాను, రండి. మరి ఇక్కడ నుంచే మొదలవుతుంది. మరి ఒకటో ప్లాట్ఫామ్కి ఎక్కడ వెళ్ళాలి దారి అని చెప్పేసి కూడా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది తొమ్మిది ప్లాట్ఫామ్లకి ఎటువైపు ఏ ప్లాట్ఫామ్ ఉంది అని చెప్పేసి ఆరో మార్కులతో ఈజీగా గుర్తుపట్టేలాగా ఇక్కడ మొత్తం ఏర్పాట్లు చేయడం జరిగింది. అందుకే ఇప్పుడు మనమైతే మరి ఫస్ట్ ప్లాట్ఫామ్కి వెళ్ళి ఆ ప్లాట్ఫామ్లలో ఏమేం ప్రత్యేకంగా ఇక్కడ అద్భుతంగా ఇక్కడ నిర్మించబడింది అనేది కూడా తెలుసుకుందాము, పదండి. ఇక్కడ నుంచే మరి స్టార్ట్. మరి ఇక్కడనైతే ఎనిమిదవ ప్లాట్ఫామ్ వద్దకు మనం వచ్చాము. ఎనిమిదవ ప్లాట్ఫామ్కి అనుగుణంగా ప్రయాణికులకు అనుగుణంగా ఇక్కడ నుంచి స్టెప్స్ ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఇక్కడ మెట్ల మార్గం అయితే ఇటువైపు మనము ఎడమ చేతి వైపు చూసుకున్నట్లయితే ఇగో ప్రయాణికులకు ఈజీగా వెళ్ళడానికి కూడా ఎస్కలేటర్లు ఏర్పాటు చేశారు. ఇవే మనం చెప్పాం కదా, ఐదు ఎస్కలేటర్లని ఐదు లిఫ్ట్లను ఏర్పాటు చేయడం జరిగింది అని చెప్పేసి కూడా మరి ఎస్కలేటర్లు కూడా ఏర్పాటు చేశారు. ప్రత్యేకంగా మనం చూస్తూనే ఉన్నాము. అందుకు ఎనిమిదవ ప్లాట్ఫామ్ వద్ద కూడా ఇప్పుడు ఇలాంటి ఏర్పాట్లు ఉన్నాయి. ప్రతి ప్లాట్ఫామ్ వద్ద కూడా ఇలాంటి ఏర్పాట్లే చేయడం కూడా జరిగింది. అందుకు కాకపోతే ఐదు ఎస్కలేటర్లనే పెట్టారు కాబట్టి రెండు ప్లాట్ఫామ్లకు ఒకటి, మూడు ప్లాట్ఫామ్లకు ఒకటి కూడా ఏర్పాటు చేయడం జరిగిందని కూడా తెలుస్తుంది క్లియర్గా కూడా. మరి ప్రయాణికులకి ఇక్కడ అద్భుతమైన ఏర్పాట్లనే చెప్పుకోవచ్చు కదా. ఈ విధంగా మనం కింద కూడా ప్లాట్ఫామ్ వద్దకు వెళ్ళి కూడా మరి ఎలా ఉంది అనేది కూడా చూద్దాం. అక్కడ ఏర్పాట్లు కూడా ఎలా చేశారు, ప్రయాణికులు కూర్చోవడానికి వాళ్ళ లగేజీలు పెట్టుకోవడానికి ఎలాంటి సదుపాయాలు కల్పించారనే విషయాన్ని కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. ఇప్పుడు మనం ఆరు ఏడు ప్లాట్ఫామ్ వద్దకైతే వచ్చాము. మరి ఆరు ఇక్కడ ఉంది, ఏడోది ఇక్కడ ఉంది. ఈ రెండు ప్లాట్ఫామ్ వద్దనైతే మరి ఎలా ఉంది, కింద ఏంటి అని చెప్పేసి కూడా మనమైతే చాలా చక్కగా కూడా చూడొచ్చు. ఎందుకంటే సేమ్ మనం చూస్తున్నాము ప్లాట్ఫామ్ దగ్గరగానే ట్రైన్ కూడా వచ్చి ఇక్కడ ఆగడం కూడా జరుగుతుంది. అంతేకాదు కింద చూస్తున్నాము, కిందనైతే చాలా చక్కగా కూడా కనిపిస్తున్నది చూస్తున్నాం మనము. మరి కింద ఎలాంటి ఏర్పాట్లు ఉన్నాయి, ఎట్లా ట్రాక్లను ఏర్పాటు చేశారు రైల్వే ట్రాక్లను అనేది కూడా చూద్దాం రండి. అదైతే చూసిన తర్వాత కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మొత్తానికైతే ప్లాట్ఫామ్కి అయితే రాని వచ్చేసాము. మరి ఇదే ఈ ప్లాట్ఫామ్ మనం చూస్తున్నాం కదా, చాలా విశాలంగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్లాట్ఫామ్ వద్దే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ టికెట్ నెంబర్ని చూసుకొని వాళ్ళ భోగి నెంబర్ని చూసుకొని కూడా నిలబడే అంత సవలతులు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం కూడా జరిగింది. చూస్తున్నాం మనము ఫర్లాంగ్ ఫర్ అంటే మనకు ఒక పది అడుగుల దూరంలో పది అడుగుల దూరంలో నీళ్ళ సౌకర్యాన్ని కల్పించడం కూడా జరిగింది. ఇక్కడ ట్యాప్లకి కూడా ఆ నీళ్ళ సౌకర్యం కూడా చాలా స్పెషల్గా కూడా ఉన్నాయి. చూడండి, మూడు దిక్కులా కూడా పెట్టేసి ట్యాప్లను ఇక్కడికి వచ్చిన ప్రయాణికులు ఇబ్బంది పడకుండా ఇక్కడ ట్యాప్లను మొత్తం కూడా ఏర్పాటు చేసి కూడా వాళ్ళకి ఇబ్బందులు కలగకుండా ఉన్నాయి. ఇంకొకటి టీ స్టాల్స్, టీ స్టాల్స్ కూడా ఇక్కడ ప్లాట్ఫామ్స్ పైన కూడా టీ స్టాల్స్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే రైల్వే స్టేషన్లో మనం చూసాము టీ స్టాల్స్ అనేటివి, కానీ ఇక్కడ ప్లాట్ఫామ్ వద్ద కూడా టీ స్టాల్స్ ఏర్పాటు చేశారు. ఎందుకంటే ప్రయాణికులు ఇక్కడ వెయిట్ చేస్తారు కాబట్టి వాళ్ళు వెయిట్ చేసినంత ఆ టైంలో కూడా వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఈ టీ స్టాల్స్ను ఉపయోగించి వర్క్ షాప్స్ అవైలబుల్స్ను కూడా ఇక్కడ కల్పించడం కూడా జరిగింది. ఎందుకంటే చాలా వరకు ఇప్పటి వరకు కూడా మనం చాలా చూసాము. ఎందుకంటే మనకు సెంట్రల్ లెవెల్లో బీజేపీ ప్రభుత్వం వచ్చాక, మోదీ వచ్చాక అసలు వర్క్ స్పేస్ అనేది ఇవ్వడం లేదు. వర్క్ షాప్స్ పెట్టుకోవడానికి అసలు ప్రజలకు వీలు లేకుండా చేస్తున్నారు అని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. కానీ ఇక్కడ మనము నిదర్శనంగా చూస్తున్నాము, ఇక్కడనైతే మంచిగా టీ స్టాల్స్ పెట్టుకోవడము, అలాగే చిన్న చిన్న తినుబండారాలు కూడా పిల్లలకి అవైలబుల్లో ఉండేలాగా కూడా ఈ స్టేషన్లోనైతే ఏర్పాటు చేయడం కూడా జరిగింది. చూస్తున్నాం మనము ఇదే ప్లాట్ఫామ్స్ ఎంత చక్కగా కూడా ఉన్నాయి. అంతేకాదు ఇక్కడ చూద్దాం రండి మరి, ఎందుకంటే రైల్వే ట్రాకులు కూడా మరి కొత్తగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇబ్బంది లేకుండా కూడా రైల్వే ట్రాక్లను చాలా అంటే చాలా వాళ్ళు చర్యలు చేపట్టి కూడా కఠినమైన జాగ్రత్తలు చేపట్టి కూడా రైల్వే ట్రాక్లను అరేంజ్ చేయడం జరిగింది అని చెప్పి ఏర్పాట్లు చేయడం జరిగింది అని చెప్పేసి కూడా చెప్పడం కూడా జరిగింది. అంతేకాదు మరి ప్రయాణికుల రద్దీ పెరిగినప్పుడు కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవడానికి కూడా ఇక్కడ ప్రతి చోట కూడా భోగికి భోగికి కూడా ఇక్కడ టీసీలను కూడా పెట్టడం పెట్టే అవకాశాలు కూడా ఉన్నాయని కూడా చెప్తున్నారు. అంటే అతి త్వరలోనే చాలా అంటే చాలా తొందరలోనే ఈ స్టేషన్ ఓ ప్రారంభోత్సవం కూడా జరిగితే మోదీ గారి చేతుల మీద కావచ్చు, లేకపోతే రైల్వే ఆఫీసరు చేతుల మీదుగా జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి సెంట్రల్ లెవెల్లో అందుకు కొంచెం టైం తీసుకున్నా కానీ చాలా గొప్పగా ఏర్పాట్లు చేయడం అద్భుతంగా ఉంది. అద్భుతంగా ఏర్పాట్లు మాత్రం కేంద్ర ప్రభుత్వము ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో ఏర్పాటు చేసి ఇక్కడ ఇంత ప్రయాణికులకు ఇంత వసతిని కూడా కల్పించడం జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా పండగలు ఏవైనా వచ్చినాయంటే మాత్రం ప్రయాణికులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. దాదాపు మన దేశం మొత్తం మీద కూడా రోజుకు ఇరవై వేల రైళ్లు ఇక్కడ అందుబాటులో ఉంటాయి. అంటే ఈ స్టేషన్లోనే కాదు, మన దేశం మొత్తం మీద కూడా ఇరవై వేల రైళ్లు నడుస్తూ ఉంటాయి రోజుకి. అందుకు మరి ఇక్కడ హైదరాబాద్ నగరంలో ప్రజలు ఎక్కువ కాబట్టి, తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు ఎక్కువ ఎక్కువ కాబట్టి ఇక్కడ ఇంకొక స్టేషన్ కూడా నిర్మించాలనే ఆలోచన, గొప్ప ఆలోచనతోటి ఇక్కడ ఇంత గొప్పగా కూడా నిర్మించడం జరిగింది. విశాలమైన ప్లేస్లో విశాలమైన స్థలాన్ని కేటాయించి కూడా ఇక్కడ ఈ ఏర్పాట్లను అయితే చేయడం జరిగింది. అంటే ఇది ఒక అద్భుతం అని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు మూడే మూడు స్టేషన్లు ఉండేటివి హైదరాబాద్కి, ఇప్పుడు నాలుగోది వచ్చింది. ఆ నాలుగోది కూడా మెట్రోని తలపించే విధంగా కూడా అద్భుతంగా నిర్మించడం కూడా జరిగింది. అందుకు మనము ఇప్పుడు ఇక్కడ ఉన్న రైల్వే ఎంక్వైరీ మాస్టర్ని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాము. అసలు ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు, ఎన్ని ఇక్కడికి ఎన్ని ట్రైన్లు వస్తున్నాయి రోజు, అవి ఎన్ని ఎన్ని అందుబాటులో ఉంచబోతున్నారు. ఎందుకంటే పాతది చూ చూద్దాం, అక్కడ కూడా పాతది కూడా మీకు చూపిస్తాము. పాతది ఎలా ఉంది, ఇప్పుడు కొత్తది ఎలా ఉంది, డిఫరెన్స్ మీరే చూస్తారు. ఎందుకంటే పాతది నార్మల్గా ఇంతకుముందు అన్ని స్టేషన్లలో లకడీ కప్పులు, ఖైరతాబాదు ఇక్కడ ఎలాగైతే ఉన్నాయో రైల్వే స్టేషన్లు అదే విధంగా ఉండే. కానీ ఇప్పుడు చూసుకున్నట్లయితే పెద్ద స్టేషన్గా, పెద్ద రైల్వే స్టేషన్గా ఇక్కడ ఏర్పాట్లు చేసి ఒక మెట్రోని తలపించే విధంగా కూడా ఏర్పాట్లు చేసి ప్రేక్షకులకు అందుబాటులో గొప్ప స్థాయిలో కూడా నిలిచిపోయే, హైదరాబాదు చరిత్రలో నిలిచిపోయే విధంగా తీర్చిదిద్దడం కూడా జరిగింది.
Cherlapally railway station. ఆ రైల్వే స్టేషన్లో ఉన్న ఈ మెట్రో మెట్రోని తలపించేలాగా కూడా ఉన్న ఎస్కలేటర్లోనే మనం ఉన్నాం ఇప్పుడు. ఈ ప్లాట్ఫామ్లకు ఏర్పాటు చేసిన ఎస్కలేటర్లు ఆఫీస్ రూమ్లో కాదు, ఇప్పుడు ఇవి మాత్రం ప్లాట్ఫామ్లను ప్లాట్ఫామ్లో ఏర్పాటు చేసి ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బందులు కూడా కలగకుండా వాళ్ళకి సవలతులు ఏర్పాటు చేసిన సౌకర్యాలను కూడా ఏర్పాటు చేసినటువంటి ఎస్కలేటర్ ఇది చూస్తున్నాం కదా. ఇలాంటి సదుపాయాలు మరి ఎంఎంటీఎస్ రైల్వే స్టేషన్లలో కూడా ఏర్పాట్లు చేస్తున్నారంటే మన హైదరాబాద్ నగరంలో ఎన్ని అద్భుతాలు జరుగుతున్నాయి, ఎన్ని అభివృద్ధులు జరుగుతున్నాయి అని కూడా ఆలోచించవచ్చు, ఆనందపడవచ్చు కూడా. ఎందుకంటే ఇక్కడ ప్రజలు కూడా చాలా అంతే సంఖ్యలో రోజు రోజుకు పెరుగుతున్నారు కానీ తగ్గడం లేదు. అందుకు మరి ప్రజలకు అందుబాటులో వాళ్ళకు ఇబ్బందులు కలగకుండా కూడా ఏర్పాట్లు చేయాలని సెంట్రల్ గవర్నమెంట్ అలాగే రాష్ట్ర గత ప్రభుత్వం కూడా మరి నిర్ణయించుకొని వాళ్లకు ఏర్పాట్లు చేసినటువంటి సౌకర్యాలను ఇంత అద్భుతంగా తీర్చిదిద్దడం అనేది విశేషం అని కూడా చెప్పొచ్చు. ఇదే ప్లాట్ఫామ్ పైన కూడా అక్కడ చెట్లను చూస్తున్నాము. యాక్చువల్గా ఇక్కడైతే ఈ స్టేషన్ని ఏర్పాటు చేసే క్రమంలో కొన్ని వందలాది వృక్షాలను కూడా ఆ కోల ఇక్కడ నిర్మూలించాల్సిన అవసరం అయితే ఏర్పడింది గవర్నమెంట్కు. మరి ప్రభుత్వము ఒక ప్రజల కోసం మంచి చేయాలి అనుకున్నప్పుడు కొన్ని అవకతవకలు అయితే వస్తూ ఉంటాయి. అవకతవకలలో మరి చెట్లను నిర్మూలించే అవసరము ఏర్పడింది కాబట్టి ఇక్కడ కొన్ని వందలాది చెట్లను నిర్మూలించి వేరే ప్లేస్లో అక్కడ వృక్షాలను పెంచే ఆ ప్రయత్నాలు కూడా చేసి అక్కడ వృక్షాలను పెంచే కార్యక్రమం కూడా చేపట్టినట్టుగా కూడా ఇంతకు ముందే మనకు ప్రభుత్వము గత ప్రభుత్వమే తెలియజేయడం జరిగింది. అక్కడ మరి గ్రీనరీ అనే పేరుతో కూడా కొన్ని ఆ ఎకరాల ప్లేస్లో మరి వృక్ష సంరక్షత అయితే జ జరిపించడం కూడా చూసాం మనము. అదే విధంగా ఇగో ఈ చెట్లని కొన్నిటిని ఇక్కడ ఉంచడం కూడా జరిగింది. ఇది ప్రయాణికులకు చాలా వసతిగా ఉంటుంది అని చెప్పేసి కూడా ప్రయాణికులు చెట్ల కింద కూర్చుంటారు, ఇక్కడ ఈజీగా ఉంటుంది వాళ్ళకు, కొంచెము ప్రకృతికి దగ్గరగా ఉంటారని చెప్పి వీలైనంత వరకు ఉంచారు. అవి కొంచెం మనకు రైల్వే ట్రాక్లకు అడ్డంగా వస్తున్నాయి, స్టేషన్ నిర్మాణానికి అడ్డంగా వస్తున్నాయి అన్న వాటిని మాత్రము నిర్మూలించడం కూడా జరిగింది. అందుకు దానికి బదులుగా వేరే చోట మళ్ళీ చెట్లను కూడా పెంచుతున్నారు. ఇది ఎంత అద్భుతం అని చెప్పుకోవచ్చు మనమైతే ఇక్కడ ఈ రైల్వే స్టేషన్ గురించి కూడా. అతి త్వరలో ప్రారంభం కానున్న నా Cherlapally Railway Station ఇంత అద్భుతంగా ఉంది అని కూడా ప్రజలందరూ ప్రయాణికులు ప్రజలు కూడా చెప్పుకునే ఈ విషయాన్ని మరి ప్రజలు ఇక్కడ ప్రయాణికులు కూడా ఉన్నారు, వాళ్ళందరినీ కూడా అడిగి తెలుసుకుందాం ఎలా అనిపిస్తుంది వాళ్ళకి అని చెప్పేసి.
చూసారు కదా, మరి ఇప్పటివరకు అయితే Cherlapally Railway Station ఎంత అద్భుతంగా, ఎంత మంచి హంగులతో తయారు చేసి ఇక్కడ నిర్మించారు అనేది కూడా అతి త్వరలో ప్రారంభ ప్రారంభం కానున్న ఈ Cherlapally Railway Station కోసము ప్రయాణికులు అయితే ఎంతగానో ఎదురు చూస్తున్నారు. మరి వాళ్ళ ఎదురు చూపులకు అతి త్వరలో కూడా మరి ఈ కల నెరవేరే అవకాశం అయితే కల్పించబోతుంది కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అని కూడా చెప్ప చెప్పుకోవచ్చు. మరి ఇలాంటి అద్భుతమైన స్టేషన్ స్టేషన్ని మన హైదరాబాద్ నగరంలో నిర్మించడం అనేది గొప్ప విషయంగా కూడా మనం భావించవచ్చు. అలాంటి ఇలాంటి స్టేషన్ల ఏర్పాట్లు మరెన్నో కావాలని కోరుకుంటూ కూడా మన హిట్ టీవీ ద్వారా కోరుకుంటున్నాము. అదే కాకుండా మరో స్టోరీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి హిట్ టీవీ. కెమెరామెన్ భానుతో నిర్మల.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.